హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మీ చంటిని. ఈరోజు వచ్చేసి పుదీనా పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా పుదీనాను శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి, పచ్చిమిర్చి, టమాటో, ఒక ఉల్లిపాయ వీటిని శుభ్రంగా మంచినీళ్ళలో కడిగి మనం వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయ టమాటా వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు వాటర్ తీసుకుని, మంచినీళ్ళు తీసుకుని దానిలో పుదీనా శుభ్రంగా పుదీనా వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మెంతులు, అలాగే ధనియాలు, పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి కూడా వేసి ఇలా వేపాలండి. ఇవి బాగా వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఉల్లిపాయ, టమాటా ఉంది కదా, వీటిని కూడా వేసి ఒక్క రెబ్బ చింతపండు వేసుకోండి. పసుపు వేసి ఒకసారి బాగా కలపండి. ఇది కలిపిన తర్వాత ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతుందండి. ఉల్లిపాయ టమాటా కూడా తొందరగా మగ్గిపోతాయి. ఇవి కూడా మనము ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లో ఫైనల్గా పుదీనా వేసి బాగా మగ్గనిచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇప్పుడు ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు సరిపడా ఉప్పు వేసి మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి తాలింపుకి మనము ఆవాలు, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి మనం తాలింపు వేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ పుదీనా పచ్చడి రెడీ. మనము ఉల్లిపాయ టమాటా వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఎంతోమందికి రీచ్ అవుతుందండి.
ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.